వృద్ధ దంపతులకు నారా లోకేష్ ఆసరాగా నిలిచి తన సహృదయాన్ని మరోమారు చాటుకున్నారు. తాడేపల్లి పట్టణం గాంధీనగర్లో ముప్పై సంవత్సరాలకు పైగా జుకుంట్ల అచ్చయ్య, వీరమ్మ దంపతులు రోడ్డు పక్కనే నివాసం ఉంటున్నారు. గతంలో వాచ్మ్యాన్గా పనిచేసిన అచ్చయ్య ప్రస్తుతం వయోభారం, అనారోగ్య సమస్యలతో ఇంటి వద్దనే ఉంటూ స్థానికుల సాయంతో జీవనం సాగిస్తున్నారు. ఈ క్రమంలో తమ జీవనం సాగడం కష్టంగా ఉందని, ఇల్లు కూలిపోయే పరిస్థితిలో ఉందని వివరిస్తూ దాతలు ముందుకొచ్చి తమకు గూడు నిర్మించివ్వాలని కోరారు. ఈ విషయమై పత్రికల్లో గత నెలలో గూడు నిర్మించరు అని వేడుకుంటోన్న వృద్ధ దంపతులు అనే శీర్షికతో పత్రికలలో, సామాజిక మాధ్యమాలలో కథనం ప్రచురితం కావడంతో పాటు సామాజిక మాధ్యమాల్లోనూ వారి దీన స్థితిపై కథనం ప్రసారమైంది. పత్రికలలో, సామాజిక మాధ్యమాలలో వచ్చిన కథనం చూసి నారా లోకేష్ చలించిపోయారు. తెలుగు యువత శ్రమదానం చేసి శిథిలావస్థలో ఉన్న పూరిపాకను తొలగించి కొత్త పూరిల్లు నిర్మించారు. చుట్టూ రేకులమర్చి నాపరాయి పరిచి వారికి ఆసరాగా నిలిచారు నారా లోకేష్. ఈ సందర్భంగా జుకుంట్ల అచ్చయ్య, వీరమ్మలు మాట్లాడుతూ తమకు గూడు నిర్మించి ఇచ్చిన నారా లోకేష్కి కృతజ్ఞతలు తెలిపారు. కొత్త ఇంటి నిర్మాణం కోసం శ్రమదానం చేసిన వారిలో టీడీపీ తాడేపల్లి పట్టణ అధ్యక్షుడు వల్లభనేని వెంకట్రావు, నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షుడు పడవల మహేష్, దారాదాసు, బెజ్జం రామకృష్ణారావు, గుద్దంటి నాగేశ్వరరావు, ఆళ్లమూడి రత్నం, దాసరి సునీల్, కాటం అంజిరెడ్డి, గుడివాడ రాజేష్, ఉయ్యూరు శ్రీను, నక్క నవీన్ రాజా, ఉద్దంటి ధనూజ్, గంట దుర్గాప్రసాద్, వంగర హనుమాన్, షేక్ రఫీ, స్వామి, బెజ్జం కుమార్, బెజ్జం బాబూరావు, కంచర్ల శివప్రసాద్, ఓబులు, కుందుర్తి కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
మా జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారు వృద్ధ దంపతులకు వారి యొక్క ఇల్లు అస్తవ్యస్తంగా ఉంది. వర్షం వచ్చినా వర్షానికి తడిసి ఎండకెండే పరిస్థితుల్లో గ్రామ అధ్యక్షులు మరియు ఇక్కడ తాడేపల్లి టౌన్ కమిటీ వారు, పెద్దలు, నాయకులు అందరూ కలిసి నారా లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. వారి దుస్థితి తెలుసుకున్న లోకేష్ గారు వెంటనే తెలుగు యువత కమిటీకి మీరు దగ్గరుండి ఆ వృద్ధ దంపతులకు ఆ ఇల్లు ఏర్పాటు చేయమని చెప్పి నారా లోకేష్ గారి ఆదేశ ఆదేశాలతో మేము ఇక్కడికి వచ్చి ఈ ఇల్లు చూసే క్షణానికి ఎలా ఉందంటే ఒక దారం ఒకటి కట్ చేసి ఒక బొంగులాగానే మొత్తం ఇల్లు పడిపోయి చెత్త చెదారం పురుగు పుట్రాతో చాలా దుర్భరమైన జీవితం గడుపుతున్న ఈ వృద్ధ దంపతులకు నారా లోకేష్ గారి సహకారంతో తెలుగు యువత మరియు తెలుగుదేశం పార్టీ నాయకుల ఆధ్వర్యంలో ఇల్లు నిర్మించడం జరిగింది. నాయకుడు అనేవారు ఎవరైనా సరే ప్రజల కష్టాలు చూసి చెలించిపోతారని చెప్పి నేను పెద్దలు చెబుతుంటే విన్నానే తప్ప ప్రత్యక్షంగా నారా లోకేష్ గారు మంగళగిరిలో ఇవాళ చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలు చూస్తూ ఉంటే నాయకుడు అంటే ఇలా ఉండాలి, ఎప్పుడూ ప్రజలకు నిబద్ధతగా నిబద్ధతతో పనిచేసే విధంగా ఉండాలని చెప్పి ఒక స్ఫూర్తిని యువతలో రగిలిస్తున్నటువంటి నాయకులు ఎవరన్నా ఉన్నారంటే నారా లోకేష్ గారు.
ఆయన స్ఫూర్తితో మంగళగిరి తెలుగు యువత కూడా అన్ని రకాలుగా పేదలను ఆదుకునే విధంగా ముందుకు పోతామని తెలియజేస్తూ జిందాబాద్ నారా లోకేష్ గారి నాయకత్వం జిందాబాద్.